Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే please do subscribe our channel. ఇప్పుడు యూ ఆర్ మై డెస్టినీ story వింటున్నాం. My dear villain అని ఇక్కడ తప్పుపడింది. స్టోరీలోకి వెళ్లే ముందు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక స్టోరీ. నీకన్నా కాదులే, నా ఏంజిల్ చాలా ఇన్నోసెంట్ అంటూ చెప్పి డార్లింగ్ you impressed అని మళ్ళీ అడిగాడు రానా. అద్వి రానా ఒడిలోనే ఉండి ఆలోచిస్తున్నట్టుగా స్టైల్గా ఓ ఫోస్ పెట్టి ఓ థర్టీ పర్సెంట్ ఇంప్రెస్డ్ అంది క్యూట్గా. అద్వి వేషాలన్నీ చూస్తున్న రానాకి నవ్వొస్తుంటే ఆపుకొని ఓహో రియలీ డార్లింగ్ అన్నాడు. It's okay and thank you thirty percent impress అయినందుకు. అండ్ don't worry, ఈసారి మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా ఫిల్ చేసి ఫుల్గా నిన్ను ఇంప్రెస్ చేస్తానులే అన్నాడు రానా. అబ్బో హీరో గారికి కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువయ్యింది అంది అద్వి మూతి తిప్పుతూ. మరి థర్టీ పర్సెంట్ చేయడం అంటే మాటలా? అది నీలాంటి ఇంటెలిజెంట్ గర్ల్ని ఈ థర్టీ పర్సెంట్ వల్ల నాకెన్ని లాభాలో అన్నాడు రానా కన్నింగ్ స్మైల్తో. రానా కన్నింగ్ బ్రెయిన్కి అద్వికి కాస్త భయపడుతూనే అయోమయంగా అవేంటో అని అడిగేలోపే చాపర్లోకి ఎక్కేశాడు రానా. అలా అద్విని ఎత్తుకునే ఇంకా దాని గురించి అడగాలనుకున్నా అక్కడ పైలట్ ఉండడంతో సైలెంట్గా కూర్చుంది అద్విక, రానా వైపు చూస్తూనే డీప్ థింక్ చేస్తూ. అద్వి మైండ్లో ఎన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయో తన చూపులోనే తెలుస్తుంది రానాకి. రానా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి ఏంటి డార్లింగ్ అలా చూస్తున్నావు, ఏమైనా అడగాలా నన్ను అన్నాడు ఐబ్రో రైజ్ చేస్తూ. అని చెప్పి కామ్గా సీట్లో వెనక్కి వాలింది అద్విక. అద్వి అలా కామ్గా ఉండడంతో నవ్వుకొని రానా కూడా కాస్త రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. నైట్ కంప్లీట్గా నిద్ర లేకపోవడంతో ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి రానా బిల్డింగ్ మీద ల్యాండ్ అయిన చాపర్లోంచి నిద్రలో ఉన్న అద్వికాని ఎత్తుకుని కిందికి దిగాడు రానా. ఆ తర్వాత పైలట్కి వెళ్ళమన్నట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి డైరెక్ట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయాడు లిఫ్ట్లో. అద్వికి డిస్టర్బ్ అవ్వకుండా బెడ్ మీద పడుకోబెట్టి వాళ్ళ రూమ్ నుంచి బయటకు వచ్చిన రానా వాళ్ళ మామ్ దగ్గరికి వెళ్ళి తాము వచ్చామని ఓసారి కనబడి టైర్డ్గా ఉండడంతో కాసేపు రెస్ట్ తీసుకుంటాను మామ్ అని చెప్పి రూమ్లోకి వచ్చేశాడు. రూమ్లోకి రాగానే రానా ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని అద్వి పక్కన చేరిపోయాడిక. మార్నింగ్ ఎయిట్ అవుతుంటే కళ్ళు తెరిచిన అద్వికాకి తన నడుమును చుట్టేసి ప్రశాంతంగా ఆమె గుండెల మీదే నిద్రపోతున్న రానా కనబడగానే పెదవుల మీదికి చిరునవ్వు చేరింది ఆటోమేటిక్గా.
అతని జుట్టులో వేళ్లు పెట్టి నిమురుతూ రాత్రి చేసిన బ్యూటిఫుల్ జర్నీని, ఎంజాయ్ చేసిన మూమెంట్స్ని, వర్షంలో రానా అల్లరి, అలిగిన చూపులు అన్నీ తలుచుకోగానే సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. రానా తలను మెల్లిగా పైకి లేపి నుదుటి మీద ముద్దు పెట్టింది అద్విక. అద్వి పెదవుల స్పర్శకు నిద్రలోనే రానా పెదవుల మీద నవ్వు చేరి మరింత గట్టిగా ఆమె నడుముని చుట్టి గుండెలపైన ముక్కుని రాస్తూ మళ్ళీ పడుకున్నాడు రానా. రానా పనులకు నవ్వుకుంటూనే అతని చేతిని తప్పించేందుకు చూస్తుంటే అతను మాత్రం అస్సలు వదలడం లేదు అద్వికాని. రానా వదలవా ప్లీజ్ అంది మెల్లిగా తన జుట్టుతో ఆడుతూ అద్విక. అద్విక పిలుపుకి మెలకువ వచ్చిన రానా హ్మ్ అంటూ నిద్రలోనే మూలుగుతూ కాసేపు పడుకో డార్లింగ్ అన్నాడు మత్తుగా. అది కాదు రానా, ఫ్రెష్ అయ్యి క్యూటీ దగ్గరికి వెళ్ళాలి కదా, లేదంటే మళ్ళీ మీ ఏంజిల్ గారు ఇల్లు పీకి గోల చేస్తుంది కదా, ప్లీజ్ వదలవా అంది క్యూట్గా బుజ్జగిస్తూ. హ్మ్ సరేలే అయితే మరి నా మార్నింగ్ కిస్ ఇచ్చేసి వెళ్ళు అన్నాడు రానా. మళ్ళీనా అంటూ నోరు తెరిచి అరవబోతున్న అద్వి నోట్లోంచి సౌండ్ బయటకు రాకుండానే ఆమెని కిందికి చేర్చి తన మీద చేరిపోయాడు రానా. ఆమె పెదాలను లాక్ చేశాడు వెను వెంటనే. పది నిమిషాల పాటు డీప్ ఫ్రెంచ్ కిస్ చేసి పంటి ఘాటుతో బ్లడ్ బయటకు తీసి ఘాటు పడిన పెదవి మంట పుట్టడంతో అద్వి చేత రెండు దెబ్బలు కూడా తిని మరీ వదిలాడు రానా. బ్లడ్ వస్తున్న పెదవిని వేలితో పట్టుకుని చూస్తూ ఇడియట్, ఏంటిది ఇలానైనా ముద్దు పెట్టేది అంది కోపంగా అద్విక. నాకు తెలిసి ఇలానే డార్లింగ్, నీకు తెలిసిన వేరే పద్ధతి ఏదైనా ఉంటే ఓసారి నేర్పించవా అంటూ మళ్ళీ పెదవులు అందుకోబోయాడు రానా. ముందుకు వస్తున్న మూతి మీద చప్పున కొట్టి ఇదే మరి ఇంప్రెస్ చేసేసరికి చేసే వరకు ముద్దు పెడితే మూతికి వాత పెడతా అని చెప్పానుగా అంది అద్విక. యాక్చువల్లీ చాలా కోపంగా చెప్పాను అనుకుంది, కానీ అందులో కోపం లేదని తెలిసింది రానాకి మాత్రమే. థర్టీ పర్సెంట్ ఇంప్రెస్ అయ్యానన్నావు కదా డార్లింగ్, మరి అలాంటప్పుడు బ్రేక్ఫాస్ట్కి పర్మిషన్ వచ్చినట్టేగా అన్నాడు రానా బ్లడ్ వస్తున్న పెదవిని లిక్ చేస్తూ. ఇడియట్, అన్నిటికీ ఆన్సర్స్ రెడీగా పెట్టుకుంటావు కదా నువ్వు అని మనసులోనే అనుకుంటే మరి ఇలాంటి బెనిఫిట్స్ వచ్చినప్పుడే యూటిలైజ్ చేసుకోవాలి డార్లింగ్ అన్నాడు తన మనసుని చదివేసినట్టు రానా. ఇవన్నీ బానే గుర్తుపెట్టుకుంటావు, ఇంప్రెస్ చెయ్యమంటే మాత్రం కథలు చెప్తున్నావు, లే ముందు నా మీద నుండి బండలా ఉన్నావు అంది చిరుకోపం నటిస్తూ అద్విక. ఇప్పటి నుండే నన్ను మోయడం అలవాటు చేసుకో డార్లింగ్, ఇలా కేవలం పది పది నిమిషాలకే వికెట్ డౌన్ అయితే కష్టం డార్లింగ్ అన్నాడు రానా కన్ను కొడుతూ. You idiot, సిగ్గు లేకుండా తయారవుతున్నావు రోజు రోజుకి, ముందు వదిలు నన్ను అంది రానాని తోస్తూ అద్విక.
నువ్వు సిగ్గుపడి నేను కూడా సిగ్గుపడితే కష్టం డార్లింగ్. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిలో ఎవరో ఒకరు సిగ్గు లేకుండా ఉంటేనే పనులు సాఫీగా సాగుతాయి అన్నాడు రానా. చూసావా నేను ఎంత గ్రేటో, నీకోసం నా సిగ్గు కూడా వదిలేయాల్సి వచ్చింది అన్నాడు ఏదో త్యాగం చేసిన వాడిలా బిల్డప్ ఇస్తూ తన మీద నుండి పక్కకు జరిగి. నీ గురించి అన్నీ తెలిసి కూడా ఇలాంటి మాటల్లో నిన్ను గెలవాలనుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అంది అద్విక. ఓకే డార్లింగ్, ఒప్పుకుంటున్నా నీకు బుద్ధి లేదు, బట్ don't worry darling, అతి తొందరలోనే నీకు బుద్ధిని పెంచే బాధ్యత నాది అన్నాడు రానా అభయహస్తం ఇస్తూ. రానా బిల్డప్స్ కి అద్వి ఓ లుక్ ఇచ్చి, పె నీతో మాట్లాడి నా బుర్రను పాడు చేసుకోలేను అని బెడ్ దిగి వాష్రూమ్ లోకి వెళ్ళిపోయింది అద్విక. అద్విని చూసి నవ్వుకుంటూనే బోర్లా తిరిగి మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోయాడు రానా. ఇక వాష్రూమ్ లోకి వెళ్ళిన ఐదు నిమిషాలకే ఆ రూమ్ లోకి వచ్చేసింది క్యూటీ. బెడ్ మీద బోర్లా పడుకున్న రానా వీపు మీద కూర్చొని రానా జుట్టుని పీకేస్తూ డాడీ డాడీ అంటూ పిలుస్తూ ఉంది. గుడ్ మార్నింగ్ ఏంజిల్, అప్పుడే నిద్రలేచావా నువ్వు? గుడ్ గర్ల్ రా నువ్వు అన్నాడు నెమ్మదిగా క్యూటీని పట్టుకుని వెల్లకిలా తిరిగి క్యూటీని తన గుండెల మీదికి తెచ్చుకుంటూ రానా. గుడ్ మార్నింగ్ డాడీ, ఆ మమ్మీ ఎత్తదా అని అడిగింది క్యూటీ. మమ్మీ ఫ్రెష్ అవుతుందిరా అని తనని చూసి, వావ్ ఏంజిల్ నువ్వు అప్పుడే ఫ్రెష్ అయ్యావు కూడానా, వెరీ గుడ్, మరి మిల్క్ కూడా తాగేశావా అడిగాడు రానా. హా డాడీ, నేను ఎప్పుడో ఫ్రెష్ అయ్యా, నాకు మిల్క్ యాక్ వద్దు అంది క్యూటీ. క్యూటీ ఎక్స్ప్రెషన్స్ కి నవ్వుకుంటూనే, ఎందుకు యాక్రా, మిల్క్ తాగితే నువ్వు స్ట్రాంగ్ గా అవుతావు కదా అన్నాడు రానా. నో డాడీ, ఇప్పుడు కూడా నేను స్ట్రాంగ్ గానే ఉన్నాను చూడు అంటూ తన పిడికిలి బిగించి బైసెప్ దగ్గర చూపించింది క్యూటీ. క్యూటీ చిన్న చిన్న మజిల్స్ ని టచ్ చేస్తూ, ఆవ్ ఏంజిల్ నువ్వు చాలా స్ట్రాంగ్ గా ఉన్నావురా అన్నాడు రానా నవ్వుతూ. అప్పుడే బయటకు వచ్చిన అద్విక క్యూటీ తండ్రి కొడుతుల్లా మాటలు విని, మరి నీ కూతురు చాలా స్ట్రాంగ్ అంది వెటకారంగా. అవును mummy, me and my daddy చాలా స్ట్రాంగ్, నీలా కాదు అంది క్యూటీ కూడా వెటకారంగా. సర్లేవే, నువ్వు నీ బాబు చాలా స్ట్రాంగ్, కానీ కిందకి పద, ముందు పాలు తాగుదువు గాని అంటూ రెడీ అయిపోయి తన దగ్గరికి వచ్చింది అద్విక. క్యూటీ రానాకు మరింతగా అతుక్కుపోయి, డాడీ నాకు మిల్క్ వద్దు, మమ్మీకి నువ్వు చెప్పు అంది. అది కాదు ఏంజిల్, నువ్వు కొంచెం పాలే తాగుతావంట, అప్పుడు ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ అవుతావంట, అప్పుడు మనం మీ అందరినీ డిష్యూన్ డిష్యూన్ చేసేద్దాం, ఓకేనా? ప్లీజ్ ఏంజిల్ కొంచెం మిల్క్ తాగేరా నా కోసం అని బుజ్జగించాడు రానా. రానా అడగడంతో ఏడుపు మొహం పెట్టుకొని అయిష్టంగానే ఒప్పుకుంది క్యూటీ. మరి నేను ఇన్నే మిల్క్ తాగుతాను అని చేతి వేళ్ళని చిన్నగా చూపించి చెప్పింది. ఓకే ఏంజిల్ కొంచెమే తాగు అంటూ అద్వి చేతికి ఇచ్చాడు రానా.
క్యూటీని తీసుకెళ్తూ రానా మళ్ళీ పడుకోవడం చూసి, అదేంటి రానా నువ్వు ఇంకా లేవవా, ఈ రోజు నీకు షూటింగ్ ఉంది కదా అంది అద్విక. హ్మ్, ఇంకా నిద్ర వస్తుంది డార్లింగ్, కాసేపు పడుకుంటాను, ఓ వన్ అవర్ తర్వాత నన్ను నిద్రలేపు అన్నాడు రానా. పాపం బాగా అలసిపోయింటాడు కదా అనుకొని, ఓకే రానా నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి డోర్ క్లోజ్ చేసుకొని క్యూటీని తీసుకొని కిందికి వెళ్ళిపోయింది అద్విక.